మరాఠగిరిలో నుంచి నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది ఒక గంట ముందు. రాజేశ్వరి అనే మహిళ, నా తెలుగుదేశం పార్టీ కార్యకర్త, నా కూటమి కార్యకర్త, ఎవరో వచ్చి నన్ను కొట్టారండి, రాత్రి నుంచి దౌర్జన్యం చేస్తా ఉన్నారు అనే బాధపడుతూ నాకు ఫోన్ చేసింది. వెంటనే నేను నీకు గంటలో వస్తున్నానమ్మా, ఏం జరుగుతుందో తెలుసుకుందామని ఇక్కడికి వచ్చినాను. ఆవేదన పడతా ఉన్నారు. ఎవరో వేరే పార్టీలకు వైఎస్ఆర్సిపి పార్టీ అంటున్నారు, గూండాలు అంటా ఉన్నారు,
చైన్ మొత్తం 3.5 తులాలు సార్ చైన్ వేసుకుని చైన్ మొత్తం పోయింది.
బంగారు చైను లాక్కుపోయినారని పెద్ద ఆమె చెప్తా ఉంది.
నాకు చైన్ కట్టండి సార్. నాకు ఫస్ట్ చైన్ తెచ్చుకోమని సార్ నాకు.
అలాగే చైన్ తెచ్చింది అని అడుగుతా ఉంది. ఈమె తాలిబొట్లు తెంచేశారంటున్నారు. 100కు 100% ఈ కుటుంబానికి, ఈ మహిళలకి పూర్తి స్థాయి రక్షణ కల్పిస్తాం. నా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, వైఎస్ఆర్సిపి గూండాల్లారా, వైఎస్ఆర్సిపి అల్లరి మూకల్లారా, మీకు సూటిగా చెప్తా ఉన్నా, ఈ ఊర్లో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత గూండాయిజం లేదు, రౌడీయిజం లేదు, ఎవడి మీద ఎవడి దాడి చేసినా తోలు తీస్తానని చెప్పినాను. ఈ రోజు మళ్ళీ హెచ్చరిస్తా ఉన్నా, వీళ్ళ మీద దాడి చేసిన వాళ్ళు ఎవరన్నా వదిలిపెట్టేది లేదు. ఊర్లో మిగతా వాళ్ళకు కూడా చెప్తా ఉన్నా, నా తెలుగుదేశం, నా జనసేన, నా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యకర్తల మీద కక్షపూరితంగా రాజకీయ కక్షలు పెట్టుకొని వాళ్ళ ఇళ్ల మీద దాడి చేయడం కానీ, వాళ్ళ ఆస్తుల మీద దాడి చేయడం కానీ, వాళ్ళకు భౌతికంగా దాడి చేయాలని ప్రయత్నం చేస్తే మిమ్మల్ని కాపాడేవాడు ఎవడు ఉండడు.
చిన్న పిల్లడు సార్.
ఎవరిని కూడా ఈ ఊరు ప్రశాంతంగా ఉంది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నాకు కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, ఊరంతా ప్రశాంతంగా ఉండాలని చెప్పిన. దౌర్జన్యాలు చేస్తే మీరు నిజంగా రౌడీజం చేయాలా, గూండాయిజం చేయాలంటే ఈ ఊరు వదిలిపెట్టిపోండి, పక్క ఊర్లో పోయి చేసుకోండి. ఆదోనిలో రౌడీజాన్ని ఒప్పుకోను, గలాట్లు ఒప్పుకోను, అల్లర్లు ఒప్పుకోను, మహిళల మీద దౌర్జన్యాన్ని ఒప్పుకోను. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద దాడి చేస్తే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. వెంటనే పోలీసు దీని మీద చర్య తీసుకుంటది. చట్టబద్ధంగా ఏమి చేయగలమో వెంటనే చేస్తాం. వీళ్ళకు పూర్తి రక్షణ కల్పిస్తాం. పోయిన బంగారు అంటున్నారు, మిగతా అంటున్నారు, వాటి నుండి చిన్న బిడ్డకు కూడా దెబ్బ తగిలింది అంటున్నారు. ఇవన్నీ కూడా నా ఊర్లో నేను ఒప్పుకోను, నా ఆదోనిలో రౌడీజం నేను ఒప్పుకోను.
మళ్ళీ ఆడవాళ్ళు వస్తాం అందరూ మేము సార్, వాళ్ళందరూ వచ్చేస్తున్నారు సార్.
కాబట్టి ఏమి కాదమ్మా, మీరు భయపడకండి. ఇవన్నీ ఏ క్షణంలో పిలిచినా నేను వస్తాను, భయపడాల్సిన అవసరం లేదు.
అవును సార్, వచ్చినారు
ఎప్పుడన్నా ఏ ఎమ్మెల్యే అయినా సరే మిమ్మల్ని పిలిచిన గంటలో వచ్చినాడా?
సార్. లేదు సార్, మీకు కాల్ చేసిన వెంటనే ఆన్ the స్పాట్లో వచ్చినారు సార్. వాళ్ళు అన్న వాళ్ళు మీరు వస్తున్నారని చెప్పి అన్న వాళ్ళు వస్తుంటే అన్న వాళ్ళని కూడా అడగండి సార్, ఎలా వచ్చి పైన వస్తున్నారు. ఆల్రెడీ రికార్డింగ్ కూడా ఉంది సార్. ఇప్పుడు స్టేషన్లో సిఎస్ఆర్ ముందు కూడా నేను ఇవ్వడానికి రెడీగా ఉన్నాను సార్.
ఇవన్నీ పోలీసులు చూసుకుంటారమ్మా. చట్టబద్ధంగా మీకు పూర్తి స్థాయి రక్షణ కల్పిస్తాం, ధైర్యంగా ఉండండి.
సార్ నన్ను
వీళ్ళకే కాదు, ఏ ఊర్లో ఎవరి మీదైనా సరే, రాజకీయ పార్టీలు వదిలేయండి, సామాన్యుడి మీద ఎవరి మీదైనా సరే ఎవడైనా సరే గూండాయిజం చేస్తే తోలు తీస్తా. ఎవడైనా సరే దాడి చేస్తాను, పార్టీల పేరు చెప్తాను, కులం పేరు చెప్తాను, మతం పేరు చెప్తానంటే వాళ్ళకి మర్యాదగా ఉండదు.
చేసి చెప్తున్నాను, మీకు మీడియా మూలంగా నాకు హెల్ప్ చేయండి సార్. సార్ మీరు నాకు ఎట్లా మీరు ఉన్నారు సార్, ప్లీజ్ సార్. ఎట్లా సిఎస్ఆర్ కూడా కొత్త ఆయన వచ్చారండి సార్, చాలా మంచి వ్యక్తి అని చెప్తున్నారు సార్. ఆయన ద్వారా మాకు లేడీస్ ఉన్నాం సార్, దయచేసి చెప్తున్నాం సార్.
మేము ఉండే ముగ్గురే ఉన్నాం సార్ ఇంట్లో.
భాగం కూడా ఆయన చెప్పాం సార్, ఏమప్పా మాకు భాగం కూడా డబ్బులు రావాలి కదా, ఎల్ షేప్ లో ఉంది కట్టి అంటే కట్టించాము, డబ్బులు ఇవ్వదంటే వీళ్ళు వాలంటీర్లు ఇద్దరు అన్న వాళ్ళకి డబ్బులు ఇవ్వదండి, ఏమన్నా ఉంటే మనోజ్ అన్నతో మాట్లాడతాం. అన్న పేరు వాడుకోవడం అవసరం ఏంటి? ప్రతి విషయం మీరు వాలంటీర్లు వాలంటరీ పనులు చేయాలి కానీ అన్న వాళ్ళని ఊకే బ్లేమ్ లేపకూడదు ఎవరినైనా కానీ. వాళ్ళేం మా దగ్గరకు రాలేదు, మాకేం ఇన్వాల్వ్ కాలేదు, వాళ్ళ పేరు లేపడం అవసరమా? ఇప్పుడు నేను ఒక్క విషయంగా అడుగుతున్నాను సార్, చీటికి మాటికి మొహమ్మద్ స్వామి అల్తాఫ్ అని ఆయన వస్తున్నారు సార్.
అవును సార్, వాళ్ళు మాత్రం
వాళ్ళు వచ్చి అంటున్నారు సార్, దబాయిస్తున్నారు సార్.